చిత్రాన్నము ఆలు ఫ్రై, ఆలు ఫ్రై చిత్రాన్నము మంచి కాంబినేషను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా పుల్ల పుల్లగా ఆలు నంచుకుంటా కారం కారంగా చాలా బాగుంటుంది. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను ఆల్రెడీ చేసేసినాను ఈ ఆలు ఫ్రై చిత్రాన్నము. ఈ ఆలు ఫ్రై చిత్రాన్నం మంచి కాంబినేషన్ కదా. అది కాక ఫ్రై ఏ దాంట్లోకైనా బాగుంటుందిలేండి. పప్పు అన్నం లేకైనా, సాంబార్ అన్నం లేకైనా, ఏమిట్లేక రసం లేకైనా, ఏమిట్లేకైనా బాగుంటుంది. కానీ ఇంకా చిత్రాన్నం లేకైతే ఇంకా బాగుంటుంది. ఆలు ఫ్రై చేస్తుంటాం కదా మనము. ఆలు ఫ్రై ఎట్లా చేస్తామంటే కొంచెం కడాయికి అంటుకుంటుంటుంది కదా, అట్లా అంటుకోకుండా ఈరోజు నేను ఆలు ఫ్రై నేను ఎలా తయారు చేస్తానో చూసేసేయండి. ఉట్టిదే తినేసి చూద్దామా మరి ఆలు ఫ్రై నేను ఎలా తయారు చేస్తానో, రండి చూద్దాం. ఆలు ఫ్రైకి ముందు ఆలుకి చెక్కు తీసేసుకున్నామంతా. ఇట్లా చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దాము. కట్ చేసుకున్నాక చూద్దాం. అప్పుడు చెక్కు తీసేసినాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇట్లా కట్ చేద్దామన్నీ. ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి లావు ఉండదు, మరి సన్నగా కూడా ఉండదు. ఇట్లా కట్ చేద్దాము, అన్నీ కట్ చేద్దాము అండి. ఇట్లా అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు నీళ్ళలోకి వేసేసుకున్నాము. అన్నీ వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడుగుతాము. చూడండి, నీళ్ళు ఇట్లా స్వచ్ఛంగా కనిపించాలి మనకి, క్లియర్గా కనిపించాలా. ఇట్లా క్లియర్గా కనిపిస్తే అప్పుడు ఆ దానిపైన ఉంటుంది కదా స్టార్చ్, ఆ స్టార్చ్ అంతా పోయేంత వరకు బాగా కడుక్కోవాలి. లేదా స్టార్చ్ ఉంటేనే మాడిపోతుంటాయి అవి, కడాయికి అంటుకుంటుంటాయి. ఇప్పుడు వడేద్దాం దీనిలోనే. ఇప్పుడు ఆలూని వడేసుకున్నాము. కొంచెం తడి లేకోకుండా చూసుకుంటే మనకి ఫ్రై బాగా వస్తుంది. ఈ కట్ చేసినాం కదా ఆలు ముక్కల్ని కొద్దిసేపు ఏదైనా మంచి క్లాత్ తీసుకొని ఆరబెట్టుకున్నాము. ఆరబెట్టుకున్నామంటేనే మనకు ఫ్రై బాగా వస్తుంది. దాంతోపాటు కడాయి కూడా అస్సలు అంటుకోదు, అంటుకోకుండా వస్తుంది అనమాట. లేదంటేనే మాడిపోతుంటుంది కదా. ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఆరబెడదాము. ఇంకా బాగా ఆరిపోయినాయి. ఇప్పుడు తర్వాతకి ఇద్దాము. అంటించుకొని కడాయి పెడదాము. ఇంకా ఆల్రెడీ నేను పెట్టేసినాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఆలు, దాంతోపాటు కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాము ఆలూని. ఉప్పు పసుపు వేసినాం కదా, తొందరగానే మగ్గిపోతాయి. కొద్దిసేపు మూత కూడా పెడతాము. ఒకసారి చూద్దాము. కొంచెం మధ్య మధ్యలో అట్లా కలుపుకుంటూ ఉండండి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాము. ఇప్పుడు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకున్నాము. ముందే వేసినామంటే మాడిపోతాయి, అందుకోసమని ఇట్లా మధ్యలో వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఫస్ట్ తిరువాతలోకి వేయద్దండి ఉల్లిపాయ ముక్కల్ని. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. ఫ్రైకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. తగినంత కారము, వెల్లుల్లిపాయలు నేనేం పొట్టు తీయలేదు, అట్లనే వేస్తున్నాను. దానితో పాటు కొంచెము జీలకర్ర వేసి కచ్చపచ్చ దంచుకున్నాము. అయిపోయింది దంచేది. మరి ఎక్కువ మెత్తగా దంచొద్దండి, కచ్చపచ్చగా దంచితే బాగుంటుంది వెల్లుల్లి వాసనతో. మనము ఈ ఆలూని ఇట్లా ఆరబెట్టినామంటేనా చూడండి అసలు పట్టుకోలేదు, కింద కూడా ఎక్కడ పట్టుకోలేదు చూడండి. ఇట్లా పట్టుకోదనమాట. లేదంటేనా కింద ఆలు ఈ పెనంకి ఎంత పట్టేస్తుంటుంది ప్యాన్కి. అందుకోసమనే ఆలూని కొంచెము ఫస్ట్ ఆరబెట్టుకొని తిరువాతకి ఇవ్వండి. తిరువాతకి ఇచ్చినారనుకోండి మీకు పట్టుకోదనమాట. మధ్య మధ్యలో కలబెట్టుకుంటుండండి. అయిపోయింది, ఇంకా ఫ్రై దగ్గరకు వచ్చింది. ఇంకా కొద్దిసేపు ఉంటే అయిపోతుంది. ఆలూలు కూడా సగం ఉడికిపోయినాయి, ముక్కలు బాగా ఉడికిపోయినాయి.
ఇట్లా వెడల్పు కడాయి తీసుకోండి, దగ్గరకు ఉండే తీసుకోవద్దండి కడాయి. ఆలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉంటే మనకు కొంచెం ఇట్లా వెడల్పు అనుకుంటే తొందరగా ఈ ఆలు ఫ్రై అవుతాయి. దగ్గరకు ఉన్నాయనుకోండి అన్నీ ఒకదానిపైన ఒకటి ఉండి ఫ్రై కావు, ముద్ద ముద్ద అవుతుంది. అప్పుడు అయ్యింది ఫ్రై బాగా, ఆలు కూడా ఉడికినట్లుంది, ఉడికింది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయ, కారము, జీలకర్ర ఇది వేసేసి కొద్దిసేపు దీంతో పాటు వేయించుకున్నాము ఆలుని. బాగా వెల్లుల్లి వాసనతో ఫ్రై చాలా బాగుంటుంది. కొద్దిసేపు వేయించుకున్నాము. ఇంకా ఇంకా ఫ్రైలోకి ఏమి గరం మసాలా, ధనియాల పొడి అవి ఏమి వేసుకోవద్దండి. ఈ వెల్లుల్లి వాసనతోనే, జీలకర్ర వెల్లుల్లి వాసనతోనే చాలా బాగుంటుంది ఫ్రై. మంటను సిమ్ములో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా కొద్దిసేపు కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఇంకా దీంట్లోకి వేరుశనగ విత్తనాలు అవన్నీ ఏం అవసరం లేదు ఫ్రైకి, ఆలు ఫ్రైకి మాత్రము. చూడండి కింద కూడా ఎక్కడ పట్టుకోలేదు, చూడండి ఎక్కడ పట్టుకోలేదు కింద. లేకుంటే ఆలు ఫ్రై ఎక్కువ పట్టుకుంటుంది కదా, చూడండి ఏం పట్టుకోలేదు. ఇంకా కొద్దిసేపు వేయించుకుంటే మనకు ఆ వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అవుతుంది ఆయిల్లో, దాంతోపాటు పచ్చివాసన కూడా పోతుంది. వెల్లుల్లిపాయ పచ్చివాసన ఉండదు కదా, కొంతమంది పచ్చివాసన అంటే పడదు, అందుకోసమని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము వెల్లుల్లిపాయని. ఇది చిత్రాన్నంలోకి, ఫ్రై అన్నంలోకి, పప్పు అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది, సాంబార్లోకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఎక్కడన్నా పట్టుకుందో, పట్టుకోలేదు చూడండి ఎక్కడే కానీ. చూడండి అసలు ఎక్కడ పట్టుకోలేదు చూడండి ఫ్రై. మామూలుగా అయితే పట్టుకుంటుంది కదా ఫ్రై. చూడండి ఇట్లా చేయండి, మీకు కూడా పట్టుకోదు. ఇలా చేసి ఒకసారి నాకు కామెంట్ కూడా పెట్టండి. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము. ఇంకా అయిపోయింది ఆలు ఫ్రై. చూడండి ఎక్కడే కానీ పట్టుకోలేదు చూడండి. చూడండి మామూలుగా అయితే పట్టుకుంటుంది కదా. మీరు కూడా ఈ టిప్పుని పాటించండి. పాటించి ఈ ఆలు ఫ్రైని చక్కగా చేసుకోండి.
ఆలు ఫ్రై స్టవ్ బంద్ చేద్దాము. చూసినారు కదండి ఆలు ఫ్రై నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.